V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
ఈ మధ్య కాలంలో ఎన్ని యాక్సిడెంట్స్ ఎట్లా ఎంత ఘోరంగా జరుగుతున్నాయంటే, పాపం ఈ యాక్సిడెంట్ని కూడా మనం చూడొచ్చు. ఒక స్కూల్ బస్, ఇంకొక వ్యక్తి ఏమో ఆ గల్లీల నుంచి బయటకు వస్తున్నాడు. ఇద్దరు కూడా సేమ్ స్పీడ్లో ఉన్నారు. ఒకటి ఏంటంటే, ఇప్పుడు గల్లీలు ఉంటాయి, ఒక చౌరస్తా లాగుంటది, చిన్న చిన్న చౌరస్తాలు అనుకోండి. ఇప్పుడు అక్కడి నుంచి అక్కడి నుంచి వచ్చే వెహికల్ ఆ గల్లీల నుంచే వ్యక్తికి కనిపించదు. సేమ్ ఈ బస్కి కూడా గల్లీల నుంచి వచ్చే వెహికల్స్ కనిపించవు. కానీ స్పీడ్ మాత్రం ఎక్కడ కూడా తగ్గట్లేదు. అంటే ఎగ్జాక్ట్గా ఈ గల్లీకి ఆపోజిట్ ఇంకో గల్లీ, అంటే ఈ నుంచి స్ట్రైట్గా మనం ఇంకో గల్లీలోకి ఎంట్రీ అవ్వచ్చు. ఇక్కడ నుంచి అటు ఇంకో రోడ్డు, స్ట్రైట్ రోడ్డు ఉంటుంది కాబట్టి ఆ వెహికల్స్ అట్లా పోతూ ఉంటాయి. అక్కడ ఎంత జాగ్రత్తగా డ్రైవ్ చేయాలి అనే దానికి బెస్ట్ ఎగ్జాంపులే ఈ ఇన్సిడెంట్ అనుకోవచ్చు. ఆ వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయన అమలాపురానికి సంబంధించిన వ్యక్తి. ఆయన పేరు వచ్చేసి నాగరాజు. ఆయన వృత్తిరీత్యా ఆయన ఏదో ఆయన పొట్టకుటి కోసం ఇక్కడ ఉంటూ ఆయనకు కూడా మ్యారేజ్ అయింది. సో ఆయన పనిలో ఆయన వెళ్ళి వస్తున్నటువంటి టైంలో ఈ యాక్సిడెంట్ అయితే జరిగింది. మీరు చూడండి, ఆయన హెల్మెట్ కూడా పెట్టుకున్నాడు నాగరాజు. ఇప్పుడు మీరు ఏవైతే బైకర్ని చూస్తున్నాడో ఆయన హెల్మెట్ కూడా పెట్టుకున్నాడు. కానీ ఒక్కసారిగా ఆ బస్ అండ్ ఆయన ఒకటే స్పీడ్లో ఉన్నారు. పోనీ గల్లీలు ఉన్నాయి కదా స్లోగా వెళ్దామని ఆ పర్సన్ అనుకోలేదు, ఇటు బస్ డ్రైవర్ కూడా అనుకోలేదు. అంటే ఆయన తొందర ఆయనకుంది, స్కూల్ పిల్లల్ని తీసుకొని వెళ్తున్నటువంటి బస్ ఆయనకి టైంకి స్కూల్కి పిల్లల్ని తీసుకుపోవాలి అని ఆయన తొందరలో ఆయన ఉన్నాడు. దీంతో ఒక్కసారిగా బస్సుని ఆయన గమనించుకోలేదు, బస్ ఆయన బైకర్ని గమనించుకోలేదు. ఒక్కసారిగా బైకర్ని బస్ ఢీకొట్టింది. ఎంత భయంకరంగా పడిపోయాడో చూడొచ్చు. అట్లాగే ఆయన తలకు పెట్టుకున్నటువంటి హెల్మెట్ కూడా ఎగిరి అంత దూరం పడిపోయింది. అంటే హెల్మెట్కి మనకు ఒక బెల్ట్ ఒకటి ఉంటుంది, దాన్ని పెట్టుకోకుండా ఏదో పెట్టుకున్నామంటే పెట్టుకున్నాము అనేలాగా హెల్మెట్ పెట్టుకుంటే కూడా అన్సేఫ్ అనే విషయం మరోసారి ఈ ఇన్సిడెంట్ రిజీవ్ చేసింది. దీంతో ఏమైపోయింది, స్పాట్లోనే ఆ బస్ ఢీ కొట్టడం, హెల్మెట్ ఎగిరి గాల్లో ఎగిరిపోయింది కాబట్టి డైరెక్ట్గా ఆయన రోడ్డుకి రోడ్డు మీద పడిపోయిండు. ఆర్ గట్టిగా ఆయన హెడ్ రోడ్డుకి ఢీ కొట్టింది. దీంతో స్పాట్లోనే చనిపోయిండు నాగరాజు. ఇక్కడ ఈ ఇన్సిడెంట్లో మొత్తంగా చూస్తే గనక మిస్టేక్ ఎవరిదని చెప్పాలి, మిస్టేక్ ఎవరిది? ఒకసారి ఆ విజువల్ చూస్తేనే మనకు అర్థమవుతోంది.
మిస్టేక్స్ ఇద్దరివే ఉంది, అంటే అటు బైకర్ది ఇటు యాజ్ వెల్ యాజ్ ఈ బస్ డ్రైవర్ది కూడా. అక్కడ ఒక గల్లీలు ఉన్నాయి, గల్లీల నుంచి ఎవరైనా వస్తారేమో అనే ఆలోచన బస్ డ్రైవర్కి లేదు, యాజ్ వెల్ యాజ్ ఆ బైకర్కి కూడా ఏమైనా వెహికల్స్ వస్తాయేమో అన్న ఆలోచన బైకర్కి కూడా లేదు. వీళ్ళిద్దరు చేసినటువంటి మిస్టేక్ కారణంగా ఇప్పుడు బైక్ మీద వెళ్ళే వ్యక్తి ప్రాణాలు కోల్పోయిండు. ఇప్పుడు బస్ డ్రైవర్ మీద కూడా కేసు అయితే ఫైల్ అయింది. అది స్కూల్కి సంబంధించిన బస్. ఎంతమంది పిల్లలు ఉంటారు? ఆ ఇన్సిడెంట్ చూసిన తర్వాత పిల్లల మీద ఎట్లాంటి ప్రభావం పడుతుంది? అట్లాగే స్కూల్ బస్ డ్రైవర్స్ ఎంతవరకు సేఫ్? ఇవన్నీ క్వశ్చన్స్ కూడా రైజ్ అవుతాయి. గంత స్పీడ్గా ఒక స్కూల్ బస్ డ్రైవర్ ఎట్లా బస్సుని నడుపుతాడు? ఇప్పుడు ఈ ఇష్యూ రాగానే మొన్న కూడా ఒక రెండు మూడు ఇన్సిడెంట్లు జరిగినాయి. పాపం చిన్న చిన్న పిల్లలే ప్రాణాలు కోల్పోయినరు. మిస్టేక్ ఎవరిదైనా గనక, అంటే ఆ బైకర్దా లేకపోతే బస్ డ్రైవర్దా లేకపోతే టిప్పర్ లారీదా, కానీ ప్రాణాలు కోల్పోతుంది మాత్రం టూ వీలర్ మీద ప్రయాణిస్తున్నటువంటి వాళ్ళే ప్రాణాలు కోల్పోతున్నారు. ఇప్పుడు ఈ ఇన్సిడెంట్లో ఏమైపోయింది, బైకర్ది ఎట్లాంటి మిస్టేక్ లేదు, ఈ బస్కి సంబంధించిన డ్రైవరే అంత ర్యాష్గా డ్రైవ్ చేస్తూ వచ్చాడు. ఎందుకంటే మా అబ్బాయి హెల్మెట్ కూడా పెట్టుకున్నాడు, ఎంత గట్టిగా స్పీడ్గా ఢీకొట్టిండంటే హెల్మెట్ కూడా ఎగిరిపోయి బయట పడిపోయింది. కాబట్టి తగిన న్యాయం చేయాలి అంటూ మియాపూర్కి సంబంధించిన పోలీస్ స్టేషన్ ముందు ఇప్పుడు నాగరాజు ఎవరైతే చనిపోయిండో వాళ్ళ కుటుంబ సభ్యులు ఆందోళన చేశారు. మేమేదో పొట్టకూటి కోసం బతకడానికి వచ్చినాం, ఇప్పుడు యాక్సిడెంట్లో మా బిడ్డ ప్రాణం పోయింది, ఇప్పుడు మా ఆధారమే మా కొడుకు, అట్లాంటిది మా పోరాని ప్రాణమే పోయింది. అట్లాగే భర్త అంటే భర్తనే మీదనే ఆధారపడి భార్య కూడా ఉంది, ఇప్పుడు ఆమె కూడా అనాథ అయిపోయిన పరిస్థితి. సో తగిన న్యాయం చేయాలి, స్కూల్ వాళ్ళు చేస్తారా, గవర్నమెంట్ చేస్తుందా, ఇంకోటా ఇంకోటా మాకైతే తెలియదు, కానీ మేమైతే నాగరాజు మృతదేహాన్ని తీసుకువెళ్ళము అంటూ ఆ అక్కడ ఆందోళన చేయడం స్టార్ట్ చేశారు. ఈ ఇన్సిడెంట్ చూసిన తర్వాత ఎంత దారుణం అంటే ఎట్లా డ్రైవింగ్ లైసెన్స్లు ఇస్తున్నారు, అసలు ఎట్లా డ్రైవ్ చేస్తున్నారు, రోడ్డు మీద ఇంత ర్యాష్ గా డ్రైవింగ్ ఎట్లా చేయగలుగుతారు అనేది పెద్ద ఎత్తున ఒక చర్చ అయితే స్టార్ట్ అయింది. కానీ మీకేమనిపిస్తోంది ఇప్పుడు ఈ ఇన్సిడెంట్ ని చూసిన తర్వాత, ఆ విజువల్ ని చూసిన తర్వాత మీకేం అర్థమైంది? ఇక్కడ మిస్టేక్ ఎవరిది ఉంది, బస్ డ్రైవర్దా లేకపోతే ఈ బైకర్దా? ప్లీజ్ మీరు కూడా ఈ ఇన్సిడెంట్ మీద కామెంట్ చేయాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే డైలీ లైఫ్ లో ఇవన్నీ కూడా మనం ఫేస్ చేసేటటువంటివే. అట్లాగే మనకు కూడా తెలుసు ఆ అంటే ఎట్లా డ్రైవ్ చేయాలి, ఎక్కడ ఎలా వెళ్ళాలి అని తెలుసు. కానీ ఇగో ఇట్లా చిన్న చిన్నగా ఏ ఏమొస్తాయిలే అని ఓవర్ కాన్ఫిడెన్స్ తో పోతే ఇప్పుడు ప్రాణాలే గాల్లో కలిసిపోయినటువంటి పరిస్థితి. సో ఈ విజువల్ చూసిన తర్వాత మీ అభిప్రాయాన్ని కూడా తెలియజేయాల్సిందిగా కోరుతున్నాను.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.